హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక మంచి cooking vlog తో మీ అందరి ముందుకి వచ్చేసానండి. ఎస్పెషల్లీ నాన్ వెజ్ లవర్స్కి అయితే భలేగా నచ్చుతుందన్నమాట. మరి అదే chepala pulusu అండి. నెల్లూరు అంటే chepala pulusu చాలా ఫేమస్ అన్నమాట. మరి ఈరోజు నేనైతే చిన్న చేపల పులుసుని చేసి చూపించబోతున్నానండి. ఈ చిన్న చేపల పులుసు టేస్ట్ ఉంటుందండి, నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయన్నమాట. అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఈ చిన్న చేపల పులుసుని చాలా ఈజీగా అండి, ఫస్ట్ టైం చేపల కూర చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే అంత ఈజీగా నేను చూపించేస్తాను. మరి ఈ చిన్న చేపల పులుసు కోసంగా నేనైతే ముందుగా ఈ చిన్న చేపలని ఒక 1 కేజీ తీసుకున్నానండి. అక్కడే క్లీన్ చేయించి తీసుకొచ్చానమాట. అంటే మనం క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి ఈ చిన్న చేపలు. వీటిని మా నెల్లూరులో అయితే ఇసుక పుర్లు అంటామండి. మరి మీ ఊర్లో ఏమంటారన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ చిన్న చేపల్లో అస్సలు ముళ్ళు అనేదే ఉండదండి. ఆ మిడిల్లో సెంటర్లో ఒకే ఒక్క ముళ్ళు ఉంటుందన్నమాట. చిన్న పిల్లలు కూడా ఈజీగా దాన్ని తీసుకుని తినేయొచ్చండి. చేపలు తినడం చేతగాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయొచ్చు అనమాట ఈ చేపలైతే. ఇప్పుడు నీట్గా 1కి 4 సార్లు క్లీన్ చేసేసుకుని ఇప్పుడు ఈ చేపల్లో ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసి ఇవి బాగా చేపలకి పట్టేలాగా కలిపేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తున్నానండి. మరి ఇది బాగా మ్యాగ్నెట్ అయ్యేలోపుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని కొంత వాటర్ వేసి ఈ చింతపండును కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్గానే నానబెట్టేసుకోవాలన్నమాట. మరి ఈ చేపల పులుసు కోసం నేనైతే ఒక బిగ్ సైజ్ ఆనియన్, ఒక మీడియం సైజు టమాటో అండ్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి, అంతేనండి, ఇంకా మనకేం పెద్దగా అవసరం లేదు. మరి ఇప్పుడు ఒక మూకుడు స్టవ్ పైన పెట్టేసి అందులో ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర అండ్ పావు స్పూన్లో హాఫ్ అండి మెంతులు కూడా వేసి ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి చల్లారిన తర్వాత దీన్ని బాగా మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా పౌడర్ అయిందో. మనం ఇలా చేసి పెట్టుకుంటే ఏ పులుసుల్లో అయినా కానీ ఈ పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు చేపల పులుసు కోసం ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసి ఇందులో చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి బాగా చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసేసి మీ రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు మాత్రం కాస్త చూసి వేసుకోండి, తక్కువైతే మళ్ళీ అయినా యాడ్ చేయొచ్చు, ఎక్కువైతే చాలా కష్టం. ఉప్పు అండ్ పసుపు కూడా వేసి ఈ ఆనియన్స్ కొంచెం ఒక 50% వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేయకూడదండి చేపల పులుసులో, మళ్ళీ ఆ ఫ్లేవర్ మనకి డామినేట్ చేసేస్తుంది అనమాట. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టినటువంటి టమాటో అండ్ అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి, మరి ఈ టమాటో బాగా మెత్తగా ఉడకాలి అంటే మనం మూత పెట్టి ఒక 2 are 3 minutes పాటు ఉడికించుకోవాలండి. ఈ లోపుగా చింతపండు నానిపోయిందండి. చింతపండు రసాన్ని కూడా తీసి పెట్టేసుకోవాలి. ఈ చింతపండు రసం మనం చిక్కగానే తీసుకోవాలండి, అంటే ఎక్కువ క్వాంటిటీ వేయకూడదు అనమాట. చిక్కగా తక్కువ వాటర్ వేసి తీసుకోవాలి, ఎందుకంటే ఈ చేపలు చాలా త్వరగా క్విక్గా ఉడికిపోతాయి. మరి చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టేసుకుని మరి ఇప్పుడు టమాటా మగ్గిందా లేదో చూద్దాం. చూసారా, టమాటా అయితే చక్కగా మగ్గిపోయిందండి. మరి ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారం యాడ్ చేయండి. చేపల పులుసులో ఎప్పుడు కూడా కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఒక 2.5 స్పూన్ కారం వేశాను. అండ్ అలాగే మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు మెంతులు పౌడరు, ఆ పౌడర్ కూడా ఒక 1 స్పూన్ యాడ్ చేసేసి ఈ కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు అంతా కలిపి ఇప్పుడు మనం పక్కన రెడీగా పెట్టుకున్నటువంటి చింతపండు పులుసునైతే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. ఈ చింతపండు పులుసు అయితే బాగా మగ్గాలన్నమాట. మరి మగ్గాలంటే మూత పెట్టేద్దాం. ఒక 2-3 మినిట్స్కి బాగా మగ్గిపోద్దండి. చూసారా, కరెక్ట్గా ఒక 3 నిమిషాలకి చింతపండు పులుసు అయితే బాగా మగ్గిపోయిందండి. ఒకవేళ మీకు ఏదైనా కారం తక్కువ అనిపిస్తే మీరు ఈ టైంలోనే కొంచెం కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు చింతపండు పులుసు బాగా మగ్గిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఈ యొక్క చేపల్ని వేసేయాలండి. ఈ చేపలు వేసిన తరువాత మనకి కరెక్ట్గా ఒక 5 మినిట్స్కి చేపల కూర అయితే రెడీ అయిపోద్దండి. ఈ చేపలు చాలా తొందరగానే కుక్ అయిపోతాయి అన్నమాట. మనం చేపలు వేసిన దగ్గర నుండి ఇంకా చేపల కూరలో గరిటె పెట్టడం మర్చిపోవాలి. ఓన్లీ మనం ఆ కడాయిని పట్టుకుని క్లాత్ సహాయంతో పట్టుకుని తిప్పాల్సిందే తప్ప గరిటెను మాత్రం పెట్టనే పెట్టకూడదండి. చేపలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే చూసారా, చక్కగా చేపలు అయితే మ్యాక్సిమం మనకి 70% వరకు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెంగా కొత్తిమీర అండి. కొత్తిమీర మరి ఎక్కువ వేయకూడదు, నేను చెప్పాను కదా, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చేపల కూరని డామినేట్ చేసేస్తాయి. చాలా తక్కువ కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే ఇంతేనండి, రెడీ అయిపోయింది చిన్న చేపల పులుసు అండి. అసలు ఎంత బాగుంటుంది తెలుసా టేస్ట్, అసలు నా ఫేవరెట్ అండి. చేపల కూరలో నా ఫేవరెట్ అనమాట ఈ చిన్న చేపల పులుసు. అంటే మేము esikapurrela pulusu అంటాము. మా నెల్లూరులో చాలా బాగా దొరుకుతాయండి. మరి మీ ఊర్లో కూడా దొరుకుతాయా? మీ ఊర్లో ఈ చేపల్ని ఏమంటారు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీరు కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ చిన్న చేపల పులుసుని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ అందరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.